హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారు కదండి. Welcome to our channel. ఈరోజు మనం ఇంట్లోనే బౌంటీ చాక్లెట్స్ ప్రిపేర్ చేసుకుందామండి. ఇవి షాప్లో లాగా టేస్ట్ అన్నీ యాజ్ it ఈజ్గా వచ్చేలాగా మనం ఇంట్లోనే బౌంటీ చాక్లెట్స్ ఏ విధంగా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దామండి. బౌంటీ చాక్లెట్స్ తయారు చేసుకుందామండి. మనకి దానికి కావాల్సింది మిల్క్, షుగరు, తర్వాత కోకోనట్ పౌడరు, చాక్లెట్ ఉంటే సరిపోతుందండి. నేను ఒక కప్ అయితే చికెన్ పాలు అయితే తీసుకున్నాను. ఫుల్ కప్ అయితే మనం పాలు తీసుకున్నాం కదండి. హాఫ్ కప్ షుగర్ అయితే వేస్తున్నాను దీనిలో. షుగర్ మెల్ట్ అయిపోయిందండి. మనం ఈ షుగర్ అంతా శుభ్రంగా మెల్ట్ అయిపోయిన తర్వాత మనం ఒక కప్పు ఫుల్ కప్పు మిల్క్ తీసుకున్నాం కదండి, చిక్కగా ఉన్న పాలు. అలాగే ఒక కప్పు కోకోనట్ పౌడర్ వేసేద్దాం ఇందులో. కోకోనట్ పౌడర్ వేసుకున్నాం కదండి. ఇది మనం దగ్గర పడేంత వరకు కొంచెం ఇలా కలుపుతూ ఉందాం. పాలు అందులో కలిసిపోయి ఎగిరిపోయేంత వరకు మనం కొంచెం తిప్పుకుంటూ ఉంటే ఇది పాలు నుంచి సపరేట్ అయ్యేంత వరకు, ఆ విధంగా గట్టిపడేంత వరకు మనం తిప్పుకోవాలి. చూసారు కదా ఫ్రెండ్స్. సో ఇలా సపరేట్ అయ్యేంత వరకు మనం దీన్ని ప్రిపేర్ చేసుకుంటూ ఉండాలి, తిప్పుకుంటూ. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. దీన్ని మనం సపరేట్ చేసేసుకుందామండి, ఒక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు మనం కోకోనట్ బాల్స్ ప్రిపేర్ చేసుకుందాం. ఇలా మనం కోకోనట్ బాల్స్ని చక్కగా ఇలా ప్రిపేర్ చేసేసుకుందామండి. ఈ బౌంటీ చాక్లెట్స్ పిల్లలకి చాలా మంచిదండి. ఎందుకంటే ఈ కోకోనట్ మిల్క్ కొంచెం షుగర్ యాడ్ చేస్తాం కాబట్టి అది మనం ఇంట్లో చేసుకుంటే చక్కగా హెల్త్ అండ్ హైజీనిక్ మనమే పిల్లలకి ప్రిపేర్ చేసి ఇచ్చేస్తే షాప్లో కంటే చాలా హెల్తీగా అయితే ఉంటారు కదండి. సో అందుకే మనమే ఇంట్లో ప్రిపేర్ చేసేసుకుందాం. మొత్తం అన్నీ ఇలా చేసేసుకుందామండి. సో కోకోనట్ బాల్స్ అయితే మనం ఇలా ప్రిపేర్ చేసేసుకుని ఇది ఇప్పుడు మనం ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం ఫ్రెండ్స్. ఒక టూ అవర్స్ ఫ్రిడ్జ్లో పెట్టేసుకుందాం. టూ అవర్స్ అయితే ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత ఈ కోకోనట్ బాల్స్ చక్కగా గట్టిపడిపోయినాయి. ఇవి మనం ఇప్పుడు సిరప్ని ప్రిపేర్ చేసుకుని చాక్లెట్ సిరప్ని దానిలో డిప్ చేద్దాం.
ఇప్పుడు మనం చాక్లెట్ని డబుల్ బాయిలింగ్ చేసుకుందాం. వాటర్ పెట్టుకుని ఇలా బాయిల్ అయిన తర్వాత పైన ఇలా గిన్నె పెట్టుకుని మనం ఇప్పుడు చాక్లెట్ని కట్ చేసి వేసుకుందాం, మెల్ట్ చేద్దాం. చాక్లెట్ సిరప్ లాగా మెల్ట్ అయిన తర్వాత మనం సరిపోద్దండి. ఇలాగా మెల్ట్ అయిపోయింది చాక్లెట్. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొంచెం చల్లగా అయిన తర్వాత కోకోనట్ బాల్స్ని దీనిలో డిప్ చేసేద్దాం. చూడండి, చక్కగా గట్టిగా అయిపోయినాయి. టూ అవర్స్ తర్వాత చక్కగా గట్టిగా అయిపోయినాయి. ఇప్పుడు మనం చూసారు కదండి, ఇప్పుడు చాక్లెట్ సిరప్లో మనం డిప్ చేద్దాం. కోకోనట్ బార్ ఒక్కొక్కటి ఒక్కొక్కటి వేసి ఈ చాక్లెట్ దానిలో మనం డిప్ చేసేద్దాం. అంతే ఫ్రెండ్స్, చాలా ఈజీ. ఎక్స్ట్రా వచ్చింది మనము ఇలా తీసేసుకుని బటర్ పేపర్ అయితే దాని మీద పెట్టుకుని ఇక్కడ సెట్ చేసేద్దాం మనం. అంతే ఫ్రెండ్స్, అంతేనండి. అలాగే మిగతా అన్నీ కూడా ఇలానే మనం చాక్లెట్ సిరప్లో డిప్ చేసేద్దాం. చూసారు కదా ఫ్రెండ్స్, మనం చాక్లెట్ సిరప్లో డిప్ చేసేసుకుని ఇవి మనం చాక్లెట్స్ టూ అవర్స్ డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం.
చూసారు కదా ఫ్రెండ్స్, టూ అవర్స్ తర్వాత మన చాక్లెట్స్ అయితే ఈ విధంగా రెడీ అయిపోయినాయి.
ఇవి మనం తీసేసుకుని చూడండి ఫ్రెండ్స్, ఈ ఎక్స్ట్రా వచ్చిన చాక్లెట్ అయితే తీసేసుకుని మనం వేరే బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. అన్నీ ఇలా తీసేసుకుందాం. చాక్లెట్స్ అన్నీ మనం ఇలా తీసేసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగా అయితే వచ్చినాయి చాక్లెట్స్.
చూసారు కదండి, చాక్లెట్స్ అయితే చాలా బాగా వచ్చినాయి. మనం విరగదీసి చూద్దాం.
చూడండి, యాజ్ it ఈస్గా అయితే చాక్లెట్స్ వచ్చేసినాయి. చూసారు కదండి, బౌంటీ చాక్లెట్స్ అయితే సింపుల్గా టేస్టీగా రెడీ అయిపోయినాయి. ఇవి షాప్లో ఏ విధంగా అయితే టేస్ట్ ఉంటుందో సేమ్ టేస్ట్ అయితే వచ్చింది. జస్ట్ ఫోర్ ఇంగ్రీడియంట్స్తో పిల్లలకి ఎంతో ఇష్టమైన ఈ చాక్లెట్స్ రెడీ చేసేసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.